అందరికీ నమస్కారము. బీట్రూట్ జ్యూస్ అనగానే పిల్లలు బీట్రూట్ జ్యూసా అని అనుకుంటారు. ఇలా చేసుకున్నదైతే టేస్ట్ బాగుంటుంది. ఒక బీట్రూట్, ఒక క్యారెట్, ఒక జామకాయ. ఇలా షుగర్ కాకుండా బెల్లం వేసిన దానికంటే కూడా ఇలా పటిక బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్, ఆరోగ్యానికి చాలా మంచిది, సలవ కూడా ఈ పటిక బెల్లము. మనము మిశ్రీ అంటాం కదా దేవుడి దగ్గర పెట్టేది, ఇది పెద్ద గడ్డల్లాగా కూడా దొరుకుతుంది. అది తెచ్చి చిన్న పీసులు చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా అన్నీ గ్రైండర్లో వేసేసి తగినంత స్వీటు తినే తాగే వాళ్ళని బట్టి వేసేసుకొని ఇలా తిప్పేసుకొని ఇంకా దీన్ని వడగట్టని అవసరం లేదు. ఇంకా ఈ మనం తిప్పిన దాన్ని అయితే ఈ పేస్టును ఇలా గ్లాసులో సగం వరకు వేసేసి కొంచెం వాటర్ పోసేసుకొని కలుపుకుంటే టేస్టీ టేస్టీ జ్యూస్ రెడీ అయిపోతుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలనేలాగా ఉంటుంది. పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి తాగేలాగా ఉంటుంది జామకాయ వేయడం వల్ల. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవరు బాగుంటుంది. మామూలుగా బీట్రూట్ వేసి చేసుకుంటే అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇలా జామకాయ కలిపి చేయడం వల్ల ఇది వేరే టేస్ట్ ఉంటుంది. ఇంకొకసారి ఇంకొక రకం చూసేద్దాము. బీట్రూట్ తోటి చాలా రకాలు చేసుకోవచ్చు మనము. బీట్రూట్ డైలీ వాడాలనుకున్నప్పుడు రకరకాలు చేసుకోవచ్చు. ఇన్స్టెంట్.